అమెరికా పౌరసత్వం కోసం తెచ్చిన గోల్డ్ కార్డు వల్ల అమెరికా విశ్వవిద్యాలయాల్లో పట్టభద్రులైన భారతీయుల్ని అమెరికన్ కంపెనీలు నియమించుకునే అవకాశం ఉంటుందని ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేశారు. అంతర్జాతీయ ప్రతిభను, ముఖ్యంగా భారతీయుల్ని అమెరికాలో ఉండకుండా ప్రస్తుత వలస విధానం నిరోధించిందని ట్రంప్ అభిప్రాయపడ్డారు. భారతీయులు, చైనీయులు, జపనీయులు వంటి వారు హార్వర్డ్, వార్టన్ స్కూల్ వంటి వాటిలో చదువుకుంటున్నారని ట్రంప్ తెలిపారు. అయితే వారు అమెరికాలో ఉంటారో లేదోనన్న అనుమానంతో ఉద్యోగ ఆఫర్లు రావట్లేదన్నారు. ఎంతో ప్రతిభ గల యువత అమెరికాను బలవంతంగా విడిచి వారి దేశాల్లో వ్యవస్థాపకులుగా విజయవంతమవుతున్నారని అమెరికా అధ్యక్షుడు తెలిపారు. భారత్ లేదా వారి మాతృదేశాలకు వెళ్లి సంస్థలను నెలకొల్పి బిలియనీర్లుగా మారి వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్నారని చెప్పారు. దానివల్ల అమెరికా ఆర్థిక వ్యవస్థ బలోపేతమయ్యే అవకాశం చేజారిపోతోందని పేర్కొన్నారు. అమెరికాలో పెట్టుబడులు పెట్టేవారికి శాశ్వత నివాసం కల్పించేలా ట్రంప్ గోల్డ్ కార్డును ప్రకటించారు. ఐదు మిలియన్ డాలర్ల పెట్టుబడి పెడితే గోల్డ్ కార్డును పొందొచ్చని చెప్పారు. అలా వచ్చిన డబ్బుతో అమెరికా అప్పులు తీర్చవచ్చని ట్రంప్ స్పష్టం చేశారు.